హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ బ్రేక్ఫాస్ట్ are స్నాక్గా తినే చలిమిడట్లని చేసుకోబోతున్నాము. కొంతమందికి కొత్తగా అనిపిస్తుంది రెసిపీ, బట్ టేస్ట్ బాగుంటుంది. So let's start. ముందుగా ఈ గ్లాస్తో మినపగుళ్ళను తీసుకుని నేను పిండి ఆడేసి పెట్టుకున్నాను అనమాట. సో సరిపడా వాటర్ వేసుకుని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా పిండిని ఆడుకోవాలి మనము. సో ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. సో పిండి మొత్తం బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు చలిమిడిని వేసేసుకోవాలి. ఒకవేళ చలిమిడి స్వీట్నెస్ అనేది మీకు సరిపోకపోతే కనుక షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక 2 స్పూన్స్ అలాగా. నాకు ఈ చలిమిడి స్వీట్నెస్ అనేది సరిపోయిందన్నమాట ఇందులోకి. సో చలిమిడి కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, కలిపే కొద్దీ మనకి పిండిలో కలిసిపోతుంది అన్నమాట. సో నిదానంగా కలుపుకోవాలి చలిమిడిని, పిండిలో మొత్తం కలిసిపోయేటట్టుగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ అనేది రావాలన్నమాట మనకి. సో చూసారు కదా, ఇందులోకి మనము ఓన్లీ మినప్పిండి ఇంకా కొంచెం చలిమిడి, కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం అంతే. ఇంగ్రీడియంట్స్ కూడా మనకి ఎక్కువ పట్టవండి. మీరు డెఫినెట్గా ట్రై చేయాలండి ఈ రెసిపీ, ఎందుకంటే అంత బాగుంటుంది. చలిమిడట్లు మాత్రం దూదుల్లాగా మెత్తగా వస్తాయన్నమాట. కానీ కన్సిస్టెన్సీ అనేది ఇలానే ఉండాలి, మరీ పలచగా ఉంటే గనక మనకి అంత బాగోదు. సో ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకుని ఓవర్ నైట్ మొత్తం వదిలేసేయాలి. అలాగా ఫ్రిడ్జ్లో కావాలంటే పెట్టుకోవచ్చు, నేనైతే బయట వదిలేస్తున్నాను. సో నెక్స్ట్ డేకి చూద్దాము. చూడండి, బబుల్స్ అనేవి మనకి ఏర్పడ్డాయి ఇక్కడ. సో ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకుందాము మొత్తం పిండిని. కన్సిస్టెన్సీ అనేది ఎక్కడా మనకి ఏ తేడా కూడా రాలేదన్నమాట. సో ఇప్పుడు ఈ పిండితో మనం చలిమిడట్లని వేసేసుకుందాము. సో స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా ఈ అట్లకి పట్టదండి. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న అట్ల కింద వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చకపోతే పెద్ద అట్ల కింద కూడా వేసేసుకోవచ్చు. నాకు ఇలా వేసుకోవడం ఇష్టం అండి, అందుకని నేను ఇలా వేస్తున్నాను. సో ఇప్పుడు వీటిని పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకుని 2 సైడ్స్ కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలి.
సో ఇప్పుడు మనకి వన్ సైడ్ అనేది ఫ్రై అయిపోయి పైన బబుల్స్ వచ్చాయి కదా, ఇప్పుడు టర్న్ చేసేసుకోవచ్చు. అదర్ సైడ్ కూడా వేయించేసుకోవాలి. సో సేమ్ ప్రాసెస్లో మిగిలిన అట్లన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు అటు సైడ్ కూడా మనకి వేగిపోయింది కదా. ఇప్పుడు అట్లని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. సో మిగిలినవి కూడా అలానే వేసేసుకోవాలి. ఈ అట్లు కొంచెం మనకి చూడడానికి అట్ల దద్దికి వేసుకునే అట్లు ఉంటాయి కదండి, అలా అనిపిస్తాయి. బట్ చలిమిడి టేస్ట్ అనేది మనకి డెఫినెట్గా వస్తుంది. అండ్ ఈ అట్లని ఓన్లీ వెన్నతోనే తినాలి, దాంతోనే టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.